హలో అండి, అందరికీ నమస్తే. నెయ్యి దీపం మంగళకరం. అగ్ని పురాణం ప్రకారం ఈ దిశలో దీపం వెలిగిస్తే ఐశ్వర్యం, అదృష్టం మీ సొంతం. సనాతన హిందూ ధర్మంలో ఆచారాలు, సాంప్రదాయాలకు అధిక ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా దీపారాధనకు ప్రత్యేక స్థానం ఉంది. దీపం స్వచ్ఛమైన అగ్నికి సంకేతం. మనల్ని చీకటి నుంచి వెలుగుకు నడిపిస్తుంది. ఇంట్లో ప్రశాంత వాతావరణానికి, గాలి శుద్ధి కోసం దీపాలు అగ్ని ఉష్ణ శక్తిని ఉపయోగించుకుంటాయి. ఇతర దీపాల కంటే ఈ నెయ్యి దీపాలకు మరింత విశిష్టత ఉందని అగ్ని పురాణం చెబుతోంది. ఇంట్లో మట్టి ప్రమిదల్లో నెయ్యి దీపం వెలిగించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయి. చాలామందికి వాటి గురించి తెలియకపోవచ్చు. ఆ ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Please like this video. చుట్టూ ఉన్న గాలి నుంచి సాత్విక ప్రకంపనలను సృష్టించే శక్తి నెయ్యి దీపాలకు ఉంటుంది. దీపం కొన్ని గంటల తరువాత జ్వలించడం ఆగిపోయినా అప్పటికి వాతావరణ సాత్విక గుణాన్ని ఈ దీపం ప్రభావితం చేస్తుంది. నెయ్యి దీపం కాంతి ఇంటికి పురుగు మందుల వలె పనిచేస్తుంది. వాతావరణంలో బ్యాక్టీరియా, వైరస్ల సంఖ్య తగ్గుతుంది. Please like this video and please support my channel. నిత్యం ఇంట్లో నెయ్యి దీపం వెలిగిస్తే ఐశ్వర్యం, శ్రేయస్సు, ఆరోగ్యం కలుగుతాయి. మెరుగైన గాలి నాణ్యత, ఆధ్యాత్మిక ప్రభావం, సాంస్కృతిక ప్రాముఖ్యత కారణంగా నెయ్యి దీపానికి భారతీయ సమాజంలో ప్రత్యేక గుర్తింపు ఉంది. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయాల్లో నెయ్యి దీపాలు వెలిగిస్తే పర్యావరణంతో మంచి అనుబంధం ఏర్పడుతుంది. దీపాల పండగగా గుర్తింపు పొందిన దీపావళి చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. అందుకే ఇంట్లో దీపం వెలిగించడం ఇంటికి శుభప్రదం. దేవుని ఆశీస్సుల కోసం నెయ్యి దీపం వెలిగించి ప్రార్థించడం ఒక ముఖ్యమైన మార్గం. నెయ్యి దీపం మృదువైన వెచ్చని కాంతి ఇంటి వాతావరణాన్ని మరింత ఆకర్షణీయంగా మారుస్తుంది. వేడుక వాతావరణాన్ని ప్రోత్సహిస్తుంది. ఇది సామరస్యం, సానుకూలతకు ప్రతీక. నెయ్యి దీపం ఇంట్లో వెలిగించడం మనశ్శాంతి, సంతోషాన్ని పెంపొందిస్తుంది. మెల్లగా మెరిసే దీపకాంతి దుష్టశక్తులను దూరం చేస్తుందని, మానసిక స్పష్టతను పెంపొందిస్తుందని చాలామంది నమ్మకం. Please like and subscribe my channel. నెయ్యి వెదజల్లే సువాసన ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది చెడు వాసనను దూరం చేస్తుంది. పరిసరాల్లో ప్రశాంతమైన వాతావరణాన్ని పెంపొందిస్తుంది. ఈ దీపాలకు సానుకూలతను స్వాగతించడానికి విశ్వ విశ్వం నుంచి ప్రతికూల శక్తిని తరిమికొట్టే శక్తి ఉందని హిందువుల బలమైన నమ్మకం. ఇంట్లో దేవుని ప్రతిమల ముందు నేతి దీపం వెలిగించడం అత్యంత మంగళకరం. ప్రతిరోజు సంధ్యా సమయంలో వెలిగించడం వల్ల ఇంటికి మంచి జరుగుతుంది. వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది.
తూర్పు ముఖంగా వెలిగించే దీపంతో గ్రహ దోషాలు తొలగిపోతాయి. పడమర వైపు దీపం వెలిగిస్తే రుణ బాధలు, శనిగ్రహ దోష నివారణ లభిస్తుంది. ఉత్తర దిశగా వెలిగించే దీపం సిరి సంపదలు, చదువు, వివాహానికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. దక్షిణ దిశలో దీపారాధన అసలు చేయకూడదు. దక్షిణ ముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, దుఃఖాల బాధలు ఎక్కువ అయిపోతాయి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.